అందరికీ నమస్కారం. PS voice ఛానల్కు స్వాగతం.
రైల్వే స్టేషన్ ప్రయాణికులతో కిటకిటలాడుతూ ఉంది. అంతలో ఢిల్లీకి వెళ్ళే ట్రైన్ యొక్క అనౌన్స్మెంట్ రావటంతో అందరూ సెకండ్ ప్లాట్ఫామ్ దగ్గరికి వెళ్ళారు. రైలు నిదానంగా కదులుతూ ఉంది. అలా కదులుతున్న ట్రైన్లో పరుగున వచ్చి జై ఎక్కాడు. అది ఏసీ కంపార్ట్మెంట్. అలా వెళ్ళి జై తనకు కేటాయించిన సీట్లో కూర్చున్నాడు. అతని ముందు సీట్లో ఒక అమ్మాయి కూర్చొని ఉంది. తను చూడటానికి చాలా చిన్న వయసు అమ్మాయిలాగా ఉంది. తనతో పాటు ఎవ్వరూ లేరు. బహుశా తను ఒక్కతే ఎక్కడికి వెళ్తుందో అని మనసులో అనుకుంటూ ఉన్నాడు. అంతలో అమ్మాయి, హలో సార్, మీ దగ్గర మొబైల్లో సిమ్ తొలగించే పిన్ ఉందా అని అడిగింది. ఆమె తన బ్యాగ్లో నుండి ఫోన్ తీసి కొత్త సిమ్ కార్డును అందులో పెట్టాలనుకుంది. కానీ సిమ్ స్లాట్ తెరవటానికి పిన్ అవసరం ఉంటుంది. తన దగ్గర పిన్ లేనందువల్లన తను సిమ్ స్లాట్ను తెరవలేకపోయింది. నేను తల ఆడిస్తూ ఆ ఉంది అంటూ నా దగ్గర ఉన్న క్రాస్ బ్యాగ్లో నుంచి పిన్ తీసి ఆ అమ్మాయికి ఇచ్చాను. ఆ అమ్మాయి ఆ పిన్తో సిమ్ స్లాట్ని ఓపెన్ చేసి తన పాత సిమ్ని తీసేసి కొత్త సిమ్ని పెట్టి తిరిగి ఆ పిన్ను నాకు ఇచ్చేసి thanks చెప్పింది. ఆ తర్వాత కొద్దిసేపటికి ఆ యువతి హడావిడిగా ట్రైన్లో అటూ ఇటూ తిరుగుతూ ఉంది. ట్రైన్లో ఆ అమ్మాయి అలా టెన్షన్గా తిరుగుతూ ఉండటం చూసి నేను, ఏమైందమ్మా, ఏదైనా సమస్య, ఎందుకు టెన్షన్ పడుతున్నావు అని అడిగాను. దానికి ఆ అమ్మాయి, మొబైల్ ఫోన్లో కొత్త సిమ్ వేశాను కానీ అది స్టార్ట్ అవ్వట్లేదు అని అనింది. అప్పుడు నేను, ఏంటమ్మా ఫోన్ స్టార్ట్ అవ్వట్లేదా, ఒక్కసారి ఫోన్ ఇవ్వమ్మా నేను చూసి చెప్తాను అనటంతో ఆ అమ్మాయి నాకు ఫోన్ ఇచ్చింది. ఫోన్ చూసి నేను, టెన్షన్ పడాల్సిన పనేమీ లేదు, కొంత సమయం గడిచాక సిమ్ యాక్టివేట్ అవుతుంది, ఐడి వెరిఫికేషన్ తర్వాత అప్పుడు సిమ్ స్టార్ట్ చెయ్యొచ్చు అని చెప్పాను. దానికి ఆ అమ్మాయి ఐడి వెరిఫికేషన్ ఎందుకు అనటంతో, ఈ రోజుల్లో కొత్త సిమ్ తీసుకుంటే ఐడి వెరిఫికేషన్ తప్పనిసరిగా ఉంటుంది. మీరు ఏ పేరు మీద సిమ్ తీసుకున్నారు, ఏ ఏ ప్రూఫ్స్ పెట్టారు, అవన్నీ ఒక్కసారి క్రాస్ చెక్ చేసుకొని మీరు ఇచ్చిన సమాధానాలు కరెక్ట్గా ఉంటే అప్పుడు సిమ్ వెరిఫికేషన్ పూర్తయి సిమ్ స్టార్ట్ చెయ్యొచ్చు అని చెప్పాను. దానికి అమ్మాయి సో అని గొనుక్కుంది. నేను తనని ఓదారుస్తూ, నో ప్రాబ్లం, ఇందులో టెన్షన్ పడాల్సిన అవసరం ఏమీ లేదు, ఇందులో ఏ ఇబ్బంది లేదు, వాళ్ళు అడిగే ప్రశ్నలకు చేతితో నొక్కుతూ ముందుకు వెళ్ళితే చాలు, మీరు ఎవరితోనైనా మాట్లాడాలి అనుకుంటే నా ఫోన్ యూజ్ చేసుకోవచ్చు అని చెప్పాను. దాంతో అమ్మాయి, thanks అండి, కానీ నేను ఇప్పుడు ఎవ్వరికీ ఫోన్ చెయ్యాలని అనుకోవటం లేదు, అవసరం ఉంటే తప్పక అడుగుతాను అంటూ జవాబిచ్చింది.
కానీ ఈ సిమ్ ఎవరి పేరు మీద ఉందో నాకు తెలియదు అని ఆ అమ్మాయి చెప్పటంతో అప్పుడు నేను, మీకు ఎవరైతే ఆ సిమ్ కార్డుని ఇచ్చారో బహుశా వారి పేరు మీదే ఈ సిమ్ ఉండవచ్చు. సరే, సిమ్ యాక్టివ్ అయితే చూద్దాంలేండి, ఇంతకు ఆ సిమ్ ఎవరి పేరు మీద ఉందో అని చెప్పాను. అప్పుడు అమ్మాయి, ఇంతకు మీరు ఏ స్టేషన్లో దిగాలి అని అడిగింది. నేను ఢిల్లీ అని చెప్పాను. దాంతో తను, ఢిల్లీలోనా మీరు ఉండేది అని అడిగింది. నేను నివసించేది ఢిల్లీలో కాదు. నిజానికి నాకు ఢిల్లీలో ఒక్కరోజు పని మాత్రమే ఉంది. అది ముగించుకున్నాక తిరిగి బయలుదేరుతాను. ఇంతకు మీరు ఏ స్టేషన్లో దిగాలి అని నేను ఆ అమ్మాయిని అడిగాను. దానికి ఆమె, నేను ఢిల్లీకి వెళ్తున్నాను. అవునా, అయితే మీరు ఢిల్లీలోనా నివసించేది? అక్కడైనా మీ ఇల్లు ఉంది అంటూ అడిగాను. కాదు కాదు, నాకక్కడ ఏ ఇల్లు లేదు, నేనక్కడ నివసించటమూ లేదు, అక్కడ నాకు ఏ పని లేదు. నిజానికి నా ప్రయాణంలో ఇది రెండవ ట్రైన్. మొదట హైదరాబాద్ నుంచి ముంబైకి వచ్చాను. ఇప్పుడు ముంబై నుండి ఢిల్లీకి వెళ్తున్నాను. ఢిల్లీలో దిగి మూడవ ట్రైన్ పట్టుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు నాకు కావాల్సినంత స్వతంత్రం దక్కింది అని చెప్పటంతో ఆమె మాటలు విని నేను షాక్ అయ్యాను. ఏంటి, స్వతంత్రం దక్కిందా? అవును, ఈ రోజు నుంచి నేను జైలు శిక్ష నుంచి తప్పించుకుంటున్నాను అనటంతో, ఏంటి, నువ్వు ఖైదీవా? జైల్లో ఉన్నావా? కానీ ఎటువంటి జైలది? శిక్ష నుంచి నువ్వు ఎలా తప్పించుకుంటున్నావు? ఎలాంటి ఖైదులో ఉన్నావు అని ఆతృతగా అడిగాను. దానికి ఆ యువతి, ప్రతి అమ్మాయి ఏ జైల్లో అయితే ఉంటుందో అదే జైల్లో. ఎలాంటి ఖైదులో అంటే ఇంట్లో తల్లిదండ్రులు చెప్పినట్టు వినాలి. వారు ఎవరిని పెళ్లి చేసుకోమంటే వారినే పెళ్లి చేసుకోవాలి. ఏం చెయ్యాలి, ఎలా చెయ్యాలి అన్నీ వాళ్ళే డిసైడ్ చేస్తారు. అందుకే మీరు ఏమైనా చేసుకోండి, నేనైతే ఇంటి నుంచి పారిపోతున్నాను అని వచ్చేసా అని నవ్వుతూ అంది. ఆ యువతి అన్న మాటలకు నేను ఆశ్చర్యపోయి, ఏంటి, ఇంట్లో నుంచి పారిపోతున్నావా, అది ఒంటరిగా అని అడిగాను. కాదు కాదు, నాతో పాటు ఇంకొకరు ఉన్నారు అంది. అవునా, అయితే నేను వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను, నీతో పాటు నాకెవ్వరూ కనిపించలేదు. అప్పుడు ఆ యువతి, నేను ఢిల్లీకి వెళ్ళి అక్కడి నుంచి ట్రైన్ పట్టుకొని వేరే ఊరికి వెళ్తే అక్కడ అతడు నన్ను కలుస్తాడు. ఆ తర్వాత మేము ఎవ్వరికీ కనపడము, కలవము అంది. ఓహో, అయితే ఇది ప్రేమ వ్యవహారం అన్నమాట. ఆ అమ్మాయి నవ్వుతూ తల ఊపింది. నేను నా గురించి చెప్పటం మొదలుపెట్టాను. నీకు తెలుసా, నేను కూడా లవ్ మ్యారేజ్ చేసుకున్నాను. ఆ మాట విన్న అమ్మాయి సంతోషంగా, వావ్, అవునా, ఎప్పుడు ఎలాగా చెప్పండి అని లవ్ మ్యారేజ్ మాట వినగానే నాతో మాట్లాడాలని తనలో ఆసక్తి బాగా పెరిగింది. నా గురించి నీకు తర్వాత చెబుతాను, ముందు నీ ప్రేమ గురించి చెప్పు అనటంతో ఆ అబ్బాయి పేరు నాని. మొదటిసారిగా నేను తనని ఫేస్బుక్లో కలుసుకున్నాను. మొదట్లో ఇద్దరం చాటింగ్ చేస్తూ ఫ్రెండ్స్గా ఉండేవాళ్ళం.
ఆ తర్వాత తెలియకుండగానే ఇద్దరం ప్రేమలో పడ్డాం. ఇప్పటి వరకు నేను అతడిని డైరెక్ట్గా చూడలేదు. మొదటిసారిగా నేను ఈరోజు అతన్ని కలవబోతున్నాను. మా ప్రేమ విషయం ఇంట్లో చెబితే ఒప్పుకోరని నాని చెప్పటంతో నాకు నిజమే అనిపించింది. అందుకే ఎవరికి చెప్పకుండగా నేను నాని దగ్గరికి వెళ్తున్నాను అని చెప్పి వెంటనే తన బ్యాగ్లో నుంచి ఒక చాక్లెట్ తీసి నాకు ఇచ్చింది. అది ఎలాగో తెలుసా? స్కూల్లో చిన్నపిల్లలకు చాక్లెట్లు ఇస్తారు కదా, అలా నాకు చాక్లెట్లు ఇచ్చి ఈరోజు నా పుట్టినరోజు అని చెప్పింది. హ్యాపీ బర్త్డే టు you అని తన చేతుల్లో నుంచి చాక్లెట్ తీసుకొని ఇప్పుడు నువ్వు ఏ సంవత్సరంలో అడుగు పెట్టబోతున్నావని అడిగాను. నాకిప్పుడు 18 సంవత్సరాలు వచ్చాయి అంది. అయితే నీకు ఇంట్లో నుంచి పారిపోయి వివాహం చేసుకునే వయసు వచ్చిందన్న మాట అనటంతో దానికి తను నవ్వింది. అలా కొద్దిసేపటికి మేము చాలా ఫ్రీ అయిపోయాము. ఎలాగంటే చాలా రోజుల నుంచి ఒకరికొకరు బాగా తెలుసు అన్నంత విధంగా మాటలు కలిపాము. ఇప్పుడు నా వయసు 35 సంవత్సరాలు, అంటే నీకు నాకు 17 ఏళ్ల వయసు వ్యత్యాసం ఉంది అనటంతో దానికి ఆమె, ఏంటి మీకు 35 సంవత్సరాలా? అలా కనిపించటం లేదే, చాలా యంగ్గా కనిపిస్తున్నారు అనటంతో నేను సిగ్గుతో మురిసిపోయాను. అవును, నువ్వు ఇంట్లో నుంచి పారిపోయి వచ్చానని చెప్పావు కదా, మరి నీ ముఖంలో ఆ దిగులు, ఆందోళన, భయం కానీ ఏదీ కనిపించటం లేదు. దానికి ఆ అమ్మాయి, నేను ఇంత సంతోషంగా ఉండటానికి కారణం నా లవర్. తను నాకు ముందే అన్ని సందర్భాలు వివరించాడు. ఇంటి నుంచి బయలుదేరిన తర్వాత బిందాస్గా ఉండు, ఇంట్లో వాళ్ళ గురించి ఏ ఆలోచనలు చెయ్యొద్దు, నీ మూడ్ని నువ్వు స్పాయిల్ చేసుకోవద్దు, నువ్వు నా గురించి మరియు నీ గురించి మాత్రమే ఆలోచించాలి అని చెప్పాడు. నేను ఇప్పుడు అదే చేస్తున్నాను. అందుకే ఇప్పుడు ఇంత ధైర్యంగా ఉన్నాను. దాంతో నేను మళ్ళీ చమత్కరిస్తూ, నా లాంటి తెలియని ప్రయాణికులకు దూరంగా ఉండమని అతను నీకు సలహా ఇవ్వలేదా? అలా ఏమీ చెప్పలేదు, బహుశా అతను చెప్పటం మర్చిపోయాడేమో అంది నవ్వుతూ. అతను చాలా టాలెంటెడ్ అంటూ బాయ్ ఫ్రెండ్ని మెచ్చుకుంది. అవునవును, నీ బాయ్ ఫ్రెండ్ మంచి టాలెంటెడ్ పర్సన్. అతను ఎంత టాలెంటెడ్ అయి ఉంటే నిన్ను ఒక్కదాన్నే ఇంట్లో నుంచి పారిపోయి వచ్చేలా చేస్తాడు. కొత్త సిమ్ కార్డ్, 3 ట్రైన్లు మారి అలా ఫోన్లలో సిమ్ములు మార్చుకోవటం వల్ల ఎవ్వరూ మిమ్మల్ని ట్రాక్ చేయలేరు. He is very talented person అని అన్నాను. ఆ తర్వాత నేను నా గురించి చెప్పాను. నాకు పెళ్ళై 10 సంవత్సరాలు అయ్యింది. నాకు ఒక కూతురు ఉంది. తనకు 8 ఏండ్లు, కొడుకుకు 3 సంవత్సరాలు. ఇది నా ఫ్యామిలీ అంటూ నా ఫోన్లో ఉన్న ఫోటోను ఆ అమ్మాయికి చూపించాను. ఫోటోలో ఉన్న పిల్లల్ని చూసి తను సో క్యూట్ కిడ్స్ అంది. నా కూతురు పుట్టినప్పుడు నేను అరబ్ దేశంలో ఉన్నాను. ఒక పెద్ద కంపెనీలో ఒక పెద్ద ఉద్యోగంలో మంచి శాలరీతో చేసేవాణ్ణి.
కానీ కొన్ని నెలల తర్వాత నేను ఆ జాబ్ని వదిలేశాను. ఇప్పుడు నేను నా సొంత ఊర్లో ఒక ఉద్యోగం చేసుకుంటూ ఉన్నాను. అవునా, ఎందుకు ఉద్యోగం వదిలేశారు అని తను అడిగింది. ఎప్పుడైతే నా కూతుర్ని మొదటిసారిగా నా చేతుల్లోకి తీసుకున్నానో నాకప్పుడు ఇలా అనిపించింది, నా ప్రపంచమే నా చేతుల్లో ఉందని. 30 రోజుల సెలవులతో ఇంటికి వచ్చాను. నా సెలవులు పూర్తయ్యాక నేను తిరిగి వెళ్ళవలసి ఉంది, కానీ వెళ్ళలేకపోయాను. దానికి కారణం నేను నా కూతుర్ని విడిచి వెళ్ళలేకపోయాను. తను చిన్నప్పటి నుంచి ఎలా పెరిగింది అన్నది నేను మిస్ అవుతాను. నేను తన ఎదుగుదలను చూడలేను. నేను అరబ్ దేశంలో ఉంటే ప్రపంచమంతా కొనగలిగేంత డబ్బును సంపాదించగలుగుతాను. దాంతో నేను ప్రపంచాన్ని గెలవగలను, కానీ నా కూతురి బాల్యాన్ని చూడలేను కదా. నాకు తన బాల్యం లక్షల విలువ. దాని ముందు నాకు ఏ ఉద్యోగము, నేను సంపాదించిందేదీ నాకు ముఖ్యం కాదు అని అన్నాను. దాంతో తను, ఎందుకు ఉద్యోగం మానేసేది, మీతో పాటు మీ భార్య పిల్లలను అరబ్ దేశానికి తీసుకెళ్ళొచ్చుగా అంది. అక్కడ ఉన్న కొన్ని టెక్నికల్ ప్రాబ్లమ్స్ వల్ల నేను నా కుటుంబాన్ని అంత త్వరగా అక్కడ పెట్టుకోలేను. ఒకవేళ పెట్టుకోవాలనుకున్నా చాలా సమయం తర్వాత పెట్టాలి. అప్పట్లో అది కుదరలేదు. నేను రెండిట్లో ఏదో ఒకటే ఎంచుకోవాల్సి వచ్చింది. ఒకటి విలాసవంతమైన ఉద్యోగమా, లేకుంటే ఫ్యామిలీతో గడుపుతున్న ఆనంద క్షణాలా అని. నేను నా కూతురు ఎదుగుదలను చూడాలి అనుకున్నాను. అందుకే ఒక నిర్ణయానికి వచ్చి అరబ్కు వెళ్ళి అక్కడ నా రాజీనామాను సమర్పించి వచ్చాను అనటంతో ఆ అమ్మాయి వెరీ ఇంప్రెసివ్ అంది. నేను నవ్వి కిటికీ వైపు చూడ్డం మొదలుపెట్టాను. అవును, మరి మీది ప్రేమ వివాహం అన్నారుగా, అయితే మీ వివాహం ఎలా జరిగింది? మీరు ఎక్కడికి పారిపోయారు? మీరు ఎలా ఉన్నారు? ఆ సమయం ఎలా గడిచింది? అలా ఆమె అడిగిన ప్రతి ప్రశ్నలోనూ తన అమాయకత్వాన్ని, ఉత్సాహాన్ని చూసి నా మనసులో ఆ అమ్మాయి ఇంకా చిన్నపిల్లలాగా వ్యవహరిస్తుంది, తనకు ఏమీ తెలియదు, తనని చూస్తుంటే నా చిన్న చెల్లెల్ని చూసినట్టు ఉంది అనుకొని ఇలా చెప్పాను. మేము ఎక్కడికి పారిపోయి పెళ్లి చేసుకోలేదు. నన్ను ఫస్ట్ చూసినప్పుడే వాళ్ళ డాడీ నన్ను రిజెక్ట్ చేశారు. ఆయన నన్ను ఎందుకు రిజెక్ట్ చేశారో నాకు నా భార్యకు అర్థం కాలేదు. రిజెక్ట్ చేయటానికి ఏవైనా కారణాలు ఉండవచ్చు. నా జాతి, నా పని, నా ఇల్లు, నా కుటుంబం. ఒక తండ్రిలా అతడు తీసుకున్న నిర్ణయం కరెక్టే అనటంతో ఆ అమ్మాయి కూడా నా మాటలు అంగీకరించి, మరి అప్పుడు మీరు ఏం చేశారు అని అడిగింది. నేను ఏమీ చేయలేదు. ఆయన నన్ను మొదట చూసినప్పుడే నన్ను ఎందుకు రిజెక్ట్ చేశారు, నాలో ఏమైనా తప్పుందా అంటూ నా గురించి నేను కొత్త కోణంలో ఆలోచించటం మొదలుపెట్టాను.
మా నాన్న అంత త్వరగా ఒప్పుకోడు. మనం ఎక్కడికైనా పారిపోదామని రవలి చెప్పింది. నా భార్య పేరు రవలి. దానికి నేను ఒప్పుకోలేదు. దాంతో మా ఇద్దరి మధ్య 2 రోజుల వరకు గొడవలు జరిగాయి. అయినా తను వినకపోవటంతో తనకి వాస్తవికత తెలిసేలా చెప్పాను. ఒక అబ్బాయి లేచిపోతే సమాజంలో అతనికి వచ్చే ఆ గౌరవం చాలా తక్కువ. అదే ఒక అమ్మాయి లేచిపోతే ఆ అమ్మాయి వంశం మొత్తం అగౌరవ పాలవుతుంది. అలా తీసుకెళ్లిన అబ్బాయి మాత్రం తన స్నేహితులు హీరోగా భావిస్తారు. అదే ఒక అమ్మాయి తన ప్రేమికుడితో పారిపోతే మాత్రం దానికి విరుద్ధంగా ఆ అమ్మాయి యొక్క క్యారెక్టర్ మీద నిందలు వేస్తారు. తనని సమాజం చెడ్డ పదాల యొక్క అన్ని నిఘంటువులను వెతికి మరీ ఆమె కోసం ఉపయోగిస్తుంది. ఆమెను వేరే పేరుతో పిలుస్తారు. ఇరుగు పొరుగు వాళ్ళు ఆమెను హీనంగా మాట్లాడటం, చూడటం వంటివి చేస్తారు. నా భార్యకు అలాంటి మురికిని తగిలించకూడదని నేను నిర్ణయించుకున్నాను. పారిపోయిన అమ్మాయికి 60 ఏళ్ళు వచ్చినా యవ్వనంలో జరిగిన సంఘటనకు సంబంధించిన కలంకం ఆమె ముఖంలో చెరిగిపోదు. దాంతో ఆ అమ్మాయి, నేను దాన్ని అంగీకరిస్తాను. యవ్వనంలో వచ్చిన కలంకం నుదిటిపై ఎప్పటికీ చెదిరిపోదు. అమ్మాయిలకు అబ్బాయిలకు వేరువేరుగా తూకం వేసే ద్వంద్వ ప్రమాణం తప్పు. కానీ మన సమాజంలో ఉన్నది ఇదే. ఈ దృక్కోణం తప్పు, కానీ ఇదే సామాజిక దృక్పథం అంటూ ఆమె తన పళ్లతో పెదాలను నలిపేయటం మొదలుపెట్టి వాటర్ బాటిల్ ఓపెన్ చేసి నీరు త్రాగింది. నేను ఆ రోజు నా భార్యతో పారిపోయి ఉంటే నాకు తెలిసి వాళ్ళమ్మ ఇప్పటి వరకు కనీసం మంచినీళ్ళు కూడా త్రాగేవారు కాదు. తన పరిస్థితి ఎలాగ ఉండేదో అది ఆలోచించాను. ఎందుకంటే నేను ఒకటే అనుకున్నాను, వాళ్ళ తల్లిదండ్రులే నా తల్లిదండ్రులని. ఒకవేళ నా భార్య తల్లిదండ్రులు నిర్ణయించి చేస్తేనే మా పెళ్లి జరుగుతుంది, లేకపోతే జరగదు అని మేము నిర్ణయించుకున్నాము. ఈ మాటలన్నీ విని ఆ అమ్మాయి ఆలోచనలో పడింది. కానీ నా గురించి ఇంకా తెలుసుకోవాలన్న ఆతృత తనలో పెరిగింది. అయితే మరి మీ ప్రేమ వివాహం ఎలా జరిగింది అని అడిగింది. రవలి వివాహం వేరే ఎవరితోనో జరిపించటానికి వాళ్ళ తల్లిదండ్రులు నిశ్చయించుకున్నారు. క్రమంగా అంతా మామూలుగా మారటం మొదలయ్యింది. రవలి తనకు కాబోయే భర్తతో కూడా ఫోన్లో మాట్లాడటం మొదలుపెట్టింది. కానీ పెళ్లి దగ్గర పడుతున్న కొద్దీ ఆ వరుడు ఇంట్లో వ్యక్తుల డిమాండ్లు ప్రారంభమయ్యాయి. డిమాండ్స్ అంటే అని ఆ అమ్మాయి అడిగింది. డిమాండ్కు ఒకే ఒక్క అర్థం, కుటుంబంలో అందరికీ బంగారంతో చేసిన బహుమతులు ఇవ్వండి, వరుడికి విలాసవంతమైన కారు కావాలి, అలాగే అత్తాకోడళ్లకు బంగారు నెక్లెస్ ఇవ్వండి, ఇది మా సాంప్రదాయం అని పలికారు. వారి ఇంట్లో వాళ్ళ డిమాండ్లు విని కూడా వివాహం చేసుకోబోయే ఆ అబ్బాయి ఏమీ మాట్లాడకుండగా వారి ఆచారాలకు అనుకూలంగా ఉన్నాడు. వాళ్ళ కోరికలు విన్న రవలి తల్లిదండ్రులు ఆలోచనలలో పడ్డారు.
దాంతో నేను వెళ్ళి వాళ్ళతో ఎంగేజ్మెంట్ బ్రేకప్ చేసుకోమన్నాను. ఎందుకంటే కేవలం రవలితో పెళ్లి మాత్రమే చేసుకోవాలని కాదు, అటువంటి అత్యాశ పరుల వల్ల రవలి ఎప్పటికీ సంతోషంగా ఉండలేదు అని ఆలోచించి తన కుటుంబాన్ని ఎలాగైనా ఒప్పించి నేను ముందుకు వచ్చి పెళ్లి చేసుకున్నాను. దాంతో ఆ అమ్మాయి, అదంతా మీ భార్య రవలి గారి అదృష్టం, మీరు తనని పెళ్లి చేసుకోకుండా ఉండుంటే అటువంటి స్వార్థపరుల మధ్య తన జీవితం ఎలా ఉండేదో ఏమైపోయేదో. మీరు ఆమెను కలవటం మంచిదయ్యింది, లేకపోతే ఆమె తప్పుడు వ్యక్తులతో చిక్కుకోపోయేది అంది. దాంతో నేను ఇలా చెప్పాను, తల్లిదండ్రుల నిర్ణయం ఎల్లప్పుడూ సరైనది కాకపోవచ్చు, కొన్నిసార్లు సరైనది కూడా అవ్వచ్చు. కానీ ప్రేమ జంట ఎంపిక మాత్రం ఎప్పుడూ సరిగ్గా ఉండాలి. ఇద్దరిలో ఎవరిదైనా కరెక్ట్ అవ్వచ్చు, అలాగే తప్పు కూడా కావచ్చు. ముఖ్యమైన విషయం ఏంటంటే ఎక్కువ విశ్వాస పాత్రులు ఎవరు అనేదే ఇక్కడ సమస్య. దాంతో అమ్మాయి మళ్ళీ నీళ్లు తాగింది. అప్పుడు నేను, మన నిర్ణయం తప్పైతే పర్వాలేదు, ముందుగా ఏది ప్లాన్ చేసుకోకూడదు, అపరాధన భావనతో ఏ ఒక్కరూ ఉండరాదు, ఇద్దరూ నిర్ణయం తీసుకునేలా ఉండాలి. పిల్లలు తల్లిదండ్రుల యొక్క సమ్మతిని కలిగి ఉండటం ఉత్తమం. ఒకవేళ తల్లిదండ్రుల ప్రమేయం లేకుండగా మీకై మీరు నిర్ణయం తీసుకుంటే పిల్లలు మరియు తల్లిదండ్రులు ఇద్దరు ఒప్పుకునేలా ఉండాలి. ప్రేమకు అసలు అర్థం ఏంటో తెలుసా అని అడిగాను. దాంతో ఆ అమ్మాయి అసలైన ప్రేమకు అర్థం ఏంటి అని అడిగింది. నిజమైన ప్రేమ అంటే అపర ప్రేమికుడైన మజ్నుకు ప్రేమ పిచ్చి పట్టిందని ప్రజలు ఆయనపై రాళ్ళు రువ్వారు. అయినా ప్రేమలో అతని గుర్తింపు చెరిగిపోలేదు. ప్రపంచానికి మజ్నుగానే తెలుసు. అయితే అతని అసలు పేరు కైస్. ఫర్హద్ తన ప్రేయసి కోసం పర్వతం నుండి కాల్వను తవ్వాడు. అతని రక్తం అదే కాల్వలో ప్రవహించింది. అది ప్రేమంటే. ప్రేమలో ఒకరు బిచ్చగాడుగా మారితే ఇంకొకరు జోగిగా మారాడు. ప్రేమంటే దురాశ, అదనపు జాగ్రత్త, కుతంత్రం కాదు. ప్రేమంటే లొంగిపోవటం. అందులో ఒక వ్యక్తి మొదటగా తనను తాను లొంగ తీసుకుంటాడు, నీలాగా. ఇప్పుడు నువ్వు ప్రేమలో ఉన్నావు కాబట్టి దాని నుంచి నువ్వు ఏమి పొందావు, ఏమి కోల్పోతున్నావనేది ఆలోచించలేకపోతున్నావు. నీలో ప్రేమను నింపిన వ్యక్తి ప్రేమలో లేడా అంటే అతడు ప్రేమలో లేడు, తెలివైన హీరోయిజంలో ఉన్నాడు అంటాను. ప్రేమలో ఉన్నవాడు అంతగా ప్లాన్ ఎలా చెయ్యాలో తెలియదు. అతని మెదడు అంత బాగా పనిచేయదు. 3 ట్రైన్లు మార్పించటం వంటి పని చేయడు. ఈ రోజుల్లో ఎవరైనా తేలిగ్గా అనవచ్చు నేను ప్రేమికుణ్ణి అని. అది ప్రేమతో కాదు, ఇది తెలివైన హీరోయిజం.
తను తన స్నేహితులలో హీరో అవ్వాలి అని అనుకుంటున్నాడు. ప్రతి ప్రేమ కథలో ప్రేమికులు తమ యొక్క ప్రేమించిన వారి కోసం ఏదైనా చేయటానికి ముందుకు వచ్చారు. నీలాగా నువ్వు కూడా అతని మీద ఉన్న ఎనలేని ప్రేమతో, నమ్మకంతో ముందుకు వచ్చావు. నువ్వు ఇలా ఇంట్లో నుంచి వెళ్ళిపోతే నీ తల్లిదండ్రులు ఏమైపోతారో అని ఆలోచించావా? మీ నాన్న సమాజంలో ఎలా తలెత్తుకొని తిరుగుతాడు? నీ మీద ప్రేమతో బెంగ పెట్టుకొని రోగాల పాలవుతాడు. మీ అమ్మ కొన్ని రోజుల వరకు తిండి నీరు లేకుండగా బాధపడుతుంది. వారు నలుగురిలో అగౌరవ పాలవుతారు. మీరు చేసే ఈ పొరపాటికి వారు బ్రతుకున్నంతకాలం శిక్షను అనుభవిస్తూనే ఉంటారు. మీ తల్లిదండ్రుల యొక్క బాధను మీ ప్రేమికుడు పట్టించుకోడు. మీ వల్ల అతని ఆరోగ్యం కానీ అతని ఆలోచనలు కానీ మారవు. మీకోసం మీరే మంచిగా ఆలోచించుకోవాలి. ఈ రోజుల్లో వీధుల్లో ప్రతి ముగ్గురు అబ్బాయిలలో ఒకరు ఖచ్చితంగా ప్రేమలో పడుతున్నారు. అది ప్రేమ కాదు, ఒకలాంటి స్టంటు మాత్రమే. ఆ వయసులో ఉన్నటువంటి డేరింగ్ ఇంకా ఏదో ఒకటి అయి ఉంటుంది. ఇప్పటికే చాలా ఎక్కువగా మాట్లాడినట్లు అనిపించింది. అయినా పర్వాలేదు అని చివరిగా ఒక ప్రశ్న అడుగుతాను. మీ నాన్నగారు మిమ్మల్ని ఎంతగా ప్రేమిస్తున్నారో మీకు తెలుసా? ఒక్కసారిగా అమ్మాయి హఠాత్తుగా తప్పిపోయింది. ఆమె నవ్వులు మరియు ఆటపాటలు, ఉల్లాసం అన్నీ ఒక్కసారిగా నిశ్శబ్దంగా మారిపోయాయి. అలా కొంతసేపట్లో మా స్టేషన్ వచ్చేసింది. తన మొబైల్ ఫోన్లో మెసేజ్ టోన్ వచ్చింది. బహుశా సిమ్ యాక్టివ్ అయి ఉండవచ్చు అని అన్నాను. తను సైలెంట్గా బ్యాగ్ ఓపెన్ చేసి లోపల నుంచి టికెట్ తీసి చించి పడేసి, నేను ఒక కాల్ చేసుకుంటాను అంటే నేను ఫోన్ ఇచ్చాను. ఆ అమ్మాయి ఫోన్లో ఒక నెంబర్కి డైల్ చేసి సారీ నాన్నగారు అని చెప్పి బోరున ఏడ్చింది. అటువైపున తండ్రి ఫోన్లో కూతుర్ని ఓదారుస్తూ ఉన్నాడు. నాన్న, మీరు ఆందోళన పడవద్దు, నేను ఇంటికి వస్తున్నాను అని చెప్పింది. తండ్రి కూతుర్ల మధ్య ప్రేమ ఉప్పొంగిపోయింది. మేము ట్రైన్లో నుంచి కిందికి దిగాము. ఆ అమ్మాయి వచ్చి ఫోన్ పిన్ అడిగింది. నేను మళ్ళీ ఇచ్చాను. ఫోన్ నుంచి ఆ సిమ్ తీసి విరగ్గొట్టింది. పిల్లల భవిష్యత్తు కోసం తమ సుఖ సంతోషాలను వదులుకొని పిల్లల భవిష్యత్తును అందంగా తీర్చిదిద్దేవారే తల్లిదండ్రులు. అలాంటి వారికి మనం ఏమిచ్చినా రుణం తీర్చుకోలేం.
హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోను చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.